Welcome to Brunda Engineering Academy. మన సబ్స్క్రైబర్స్లో ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్కి, ఏపీలో ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, కౌన్సిలింగ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ నిన్న నైట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు దాని యొక్క కంప్లీట్ ఒక అవగాహన రావటం అయితే జరుగుతుంది. ఏ ఏ విధంగా ఇక్కడ మనం ఎలా అడ్మిషన్ పొందాలి అనేది మొత్తం కూడా ఇచ్చారు. సో దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ చూడండి, ఇక్కడ మొత్తం కూడా 3 స్టెప్స్లో జరుగుతుంది. ఒకటి పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీ అనమాట. ఫస్ట్ స్టెప్ ఇది. కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ప్రాసెసింగ్ ఫీజు పే చేయాలి. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి. తర్వాత web options అనేది పెట్టుకోవాలి. ఓకే, ఈ 3 స్టెప్స్ కూడా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి commencement of payment of processing fee cum registration online. Okay, మీరు కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి అమౌంట్ పే చేయడానికి బిగినింగ్ డేటు 1/7/2024, అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. 7వ తారీఖు లోపు మీరు ప్రాసెసింగ్ ఫీజు అనేది ఆన్లైన్ మోడ్లో పే చేయాలి. తర్వాత online verification of upload certificates at notified help line centers. Help line సెంటర్స్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అనేది 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కూడా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అనేది చేస్తారు. Next exercising the web options. Web ఆప్షన్స్కి వచ్చేసరికి 8వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు, 8th to 12th. Okay, ఈ 5 రోజుల్లోపు మీరు web options అనేది పెట్టుకోవాలి. మీరు పెట్టుకున్నటువంటి వెబ్ ఆప్షన్స్ని చేంజ్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి 13వ తారీఖు. 16వ తారీఖున 16/7/2024న సీట్ అలాట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కాలేజెస్లో రిపోర్టింగ్ డేట్ వచ్చేసరికి 17 నుంచి 22వ తారీఖు వరకు కూడా రిపోర్టింగ్ అనేది చేయవచ్చు. College commencement of class work 19/7/2024, 19వ తారీఖు నుంచి కూడా మీకు క్లాస్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. సో రేపు 1వ తారీఖు నుంచి పేమెంట్ ఫీ అనేది పేమెంట్ చేయాలి. 4 నుండి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయించుకోవాలి. 8th నుంచి web options అనేది పెట్టుకోవాలి. సీట్ అలాట్మెంట్ ఎప్పుడు జరుగుతుంది అంటే 16వ తారీఖున జరుగుతుంది. ఓకే, సో ఇది నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏంటి అంటే ఇది ఇక్కడ ఇచ్చారు కదా, sets.apsche.ap.gov.in. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్తే మీకు మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అవుతుంది. నేను మీకు మన ఛానల్లోనే రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, web options ఎలా పెట్టాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ ఇచ్చాడు. వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఆన్లైన్. సర్టిఫికేట్లు ఆన్లైన్లో వెరిఫికేషన్ చేయవచ్చు. ఎలా అంటే in the following 3 cases candidates need not go to help line centers. Help line సెంటర్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు? Certificates were already verified through web services, no change required in the data. డేటాలో ఎలాంటి మార్పు లేకపోతే మీ యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా కరెక్ట్గా అప్లోడ్ చేసినట్లయితే మీరు ఇప్పుడు at the time of registration process మీరు అన్నీ కూడా కరెక్ట్గా వెరిఫై చేస్తే, ఎంట్రీ చేసేస్తే మీరు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, the candidates are informed to note that if the certificates were already verified through web services from respective board or agencies based on the information. అంటే మీ యొక్క డేటా ఎంట్రీ అయిన వెంటనే కొంత డేటా అనేది డిస్ప్లే అవుతుంది. అంటే మీ యొక్క 10th class hall ticket number కానీ, ఇంటర్మీడియట్ యొక్క మార్క్స్ అవన్నీ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి అనమాట. అవన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మీరు వెళ్ళాల్సిన పని లేదు. ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి, can verify the details of candidate personal academic common entrances, that is the candidate whose certificate data is already verified online through web services, they are directed to pay the processing fee. డైరెక్ట్గా పేమెంట్ అనేది పే చేయొచ్చు. If the candidates are satisfied for the data available in the, they need not upload any certificates. Certificates ఏమి అప్లోడ్ చేయకుండా మొత్తం డేటా అంతా డిస్ప్లే అయిపోతే మీరు ఎలాంటి అప్లోడ్ కూడా సర్టిఫికేట్లు చేయవసరం లేదు. Further they are directed to proceed for exercise options as per the schedule. మీ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ఆన్లైన్లో కంప్లీట్ అయిపోతే డైరెక్ట్గా web options అనేది పెట్టుకోవచ్చు అనేటువంటి మీనింగ్ అనమాట. నెక్స్ట్ ఇన్ కేస్ మీరు ఎంటర్ చేసినటువంటి డేటాలో ప్రీవియస్గా ఇచ్చినటువంటి డేటాలో ఏదైనా మిస్టేక్స్ ఏమన్నా కనుక ఏమైనా చేంజ్ అనేది చేసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ చేయొచ్చు. ఇక్కడ చూడండి, certificates were already verified through web services, if change is required in data, ఆ డేటా ఏదన్నా రిక్వైర్డ్ ఏదన్నా చేంజ్ అనేది చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేంజ్ చేసుకుని పేమెంట్ అనేది ప్రాసెసింగ్ ఫీ అనేది పే చేసేసేసి మీరు డైరెక్ట్గా web options పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా క్లారిఫికేషన్ కావాలి అనుకుంటే మీరు దాంట్లో ఏదైనా చేంజెస్ ఇంకా మీకు డౌట్ఫుల్గా ఉంటే కనుక for any clarification they can visit nearest help line centers. Okay, ఆ హెల్ప్ లైన్ సెంటర్స్ ఏమున్నాయి అనేది కూడా నేను మీకు చెప్తాను. Next, candidate whose data is not verified through online. ఇప్పుడు అసలు వెరిఫికేషనే ఆన్లైన్లో అవ్వలేదు అనుకోండి, ఇప్పుడు మీది నో your registration అనేటువంటి లింక్ అనేది ఉంటుందన్నమాట. దాంట్లో నో your రిజిస్ట్రేషన్లో మీ డేటా అనేది ఎంట్రీ చేస్తే మొత్తం కూడా క్రాప్ అయిపోయి మొత్తం కూడా డేటా అనేది మీకు వచ్చేసి మీ యొక్క డేటా అంతా కూడా దాంట్లోకి వచ్చేసి వెరిఫికేషన్ అయిపోతుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. సో ఈ మూడు కేసెస్ వాళ్ళు డైరెక్ట్ మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సినటువంటి నెసెసిటీ లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే కొంత స్పెషల్ కేటగిరీ క్యాండిడేట్స్ ఉంటారు. స్పెషల్ కేటగిరీ క్యాండిడేట్స్ అంటే PWD, person with disability, next children of armed personnels, sports and games, NCC, scouts and guides, Anglo Indian, వీళ్ళ వరకు మాత్రం ఒక షెడ్యూల్ అనేది ఇచ్చారు. ఆ షెడ్యూల్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, 6వ తారీఖు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది వాళ్ళకి. ఇక్కడ చూడండి, schedule for certificate verification for PH, CAP, NCC, scouts, guides, sports and గేమ్స్కి వచ్చేసరికి ఈ యొక్క candidate must go to Government Polytechnic Vijayawada with all original certificates, with all original certificates and 2 sets of xerox copies as per the schedule given below. ఈ కేటగిరీ వాళ్ళందరూ కూడా విజయవాడకు వెళ్ళాలి. ఎన్సిసి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ఈ స్పెషల్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ర్యాంక్ని బేస్ చేసుకుని 6వ తారీఖు వచ్చేసరికి 1 నుండి 90,000, 90,000 వరకు, 6వ తారీఖు 1 నుంచి 50,000 వరకు కూడా వెరిఫై చేస్తారు. అదే 7thన 50,000 నుంచి 90,000 వరకు వెరిఫై చేస్తారు. క్యాప్ కేటగిరీకి వచ్చేసరికి 1,01,000 నుంచి 40,000 వరకు 7వ తారీఖున వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ ఎన్సీసీకి వచ్చేసరికి ఇక్కడ 8వ తారీఖు వచ్చేసరికి ఎన్సీసీ కానీ ఇవన్నీ కూడా 90,000 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు 1,40,000 వరకు చేస్తారు. క్యాప్ కేటగిరీకి 40,000 నుంచి 90,000 వరకు కూడా వెరిఫికేషన్ చేస్తారు. ఈ షెడ్యూల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ 9thన ఎన్సీసీ కేటగిరీ 1,40,000 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు కూడా వెరిఫై చేస్తారు. క్యాప్ కేటగిరీకి వచ్చేసరికి 90,000 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు చేస్తారు. అది 10వ తారీఖున 10/7/2024న ఈ కేటగిరీస్ అన్నీ కూడా PWD category, Anglo Indian, scouts and guides అన్ని ర్యాంక్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు కూడా విజయవాడలో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఏ సర్టిఫికేట్స్ అనేది పెట్టుకోవాలి, వెబ్ కౌన్సిలింగ్ సర్టిఫికేట్స్ రిక్వైర్డ్ అనేది ఆల్రెడీ గతంలో చెప్పాను. ఇది AP EAPCET 2024 rank card, hall ticket, marks memo intermediate, next SSC marks memo, intermediate TC, next study certificate 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు, next EWS for the year 2024 to 25, 24-25 మాత్రమే validity. Next residence certificate last 7 years నుంచి ఉంటున్నట్టు రెసిడెన్స్ సర్టిఫికేట్. తర్వాత ఆంధ్రప్రదేశ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే ఇక్కడ చూడండి నాన్ లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటిది. తర్వాత integrity community certificate, income certificate. Income certificate కూడా రీసెంట్ది తీసుకుంటే మీకు బెటరు. సో మేజర్గా ఇవి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా. నెక్స్ట్ హెల్ప్ లైన్ సెంటర్స్ ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. హెల్ప్ లైన్ సెంటర్స్ వచ్చేసరికి అంటే మీ యొక్క సర్టిఫికేట్ల వెరిఫికేషన్స్లో మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా వాళ్ళు సాల్వ్ చేస్తారనమాట. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇమీడియట్గా అక్కడ కలవచ్చు. అనంతపురం డిస్టిక్ వచ్చేసరికి 2 హెల్ప్ లైన్ సెంటర్స్ ఇచ్చారు. Government polytechnic Anantapur, Jawaharlal Nehru technical JNTU university Anantapur, ఈ రెండు కూడా. చిత్తూరుకు వచ్చేసరికి SV government polytechnic Tirupati, Sri Venkateswara university Tirupati, ఈ రెండింటిలో కూడా మీరు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ అక్కడ రెక్టిఫై చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడలో చేయొచ్చు. నెక్స్ట్ జేఎన్టీయూ కాకినాడలో చేయొచ్చు అనమాట, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్. నెక్స్ట్ గుంటూరుకు వచ్చేసరికి MBTS government polytechnic Guntur Nallapadu, Acharya ANU Acharya Nagarjuna university Guntur, next JNTU college of engineering Narasaraopet Guntur. ఈ 3 సెంటర్స్ ఉన్నాయి గుంటూరు డిస్ట్రిక్ట్స్, గుంటూరు దగ్గరలో. నెక్స్ట్ కడపకు వచ్చేసరికి government polytechnic for women Ramanjaneyapuram Kadapa, next YSR engineering college Proddatur, Andhra Loyola college Vijayawada, ఈ 3. కడపకు వచ్చేసరికి 2, government polytechnic for women Kadapa, YSR engineering college Proddatur. Okay, next Krishna డిస్టిక్లోకి వచ్చేసరికి 2 సెంటర్స్, 3 సెంటర్స్ ఇచ్చారు. 3 కూడా Andhra Loyola college Vijayawada, next government polytechnic Vijayawada, SRR and CVR degree college Machavaram. ఈ 3 కాలేజెస్లో కూడా మీకు హెల్ప్ లైన్ సెంటర్గా ఉన్నది. నెక్స్ట్ కర్నూలు డిస్టిక్లో 2 ఇచ్చారు. Shri G Pullareddy government polytechnic Kurnool, next ESC government polytechnic Nandyal, ఈ రెండు కూడా కర్నూలు డిస్టిక్లో ఉన్నాయి. నెక్స్ట్ నెల్లూరుకి వచ్చేసరికి government polytechnic Venkateswarapuram Nellore. Next ప్రకాశంకి వచ్చేసరికి డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ప్రకాశం, శ్రీకాకుళంలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ శ్రీకాకుళం, విశాఖపట్నంలో మళ్ళీ 3 సెంటర్స్ ఇచ్చారు. Government institute of chemical engineering Kancharapalem, next government polytechnic Kancharapalem, next government model residential polytechnic Paderu, ఈ 3. నెక్స్ట్ విజయనగరంలో 2 ఇచ్చారు. MRAGR government polytechnic Vizianagaram, government polytechnic Parvathipuram. Next west గోదావరికి వచ్చేసరికి SMVM polytechnic Timmarajapuram Tanuku, west గోదావరికి సంబంధించి. సో టోటల్గా 25 హెల్ప్ లైన్ సెంటర్స్ అయితే ఇచ్చారు. మీరు ఆన్లైన్లో వెరిఫికేషన్ అవ్వకపోతే కనుక మీరు ఈ యొక్క హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి ఆన్లైన్ వెరిఫికేషన్ చేయించుకోండి. అయితే మీరు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఆన్లైన్లో వెరిఫికేషన్ అయ్యిందా లేదా అనేది ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకోండి. ఓకే, మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కౌన్సిలింగ్ సంబంధించినటువంటి గైడెన్స్ కానీ, ఏ కాలేజీ ఎలా ఉంటుంది, లేదంటే రిమైనింగ్ web options ఎలా పెట్టుకోవాలి, మీకు మీ యొక్క ర్యాంక్కి ఏది సూటబుల్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో తెలియజేయడం జరుగుతుంది. మీకు ఈ డిస్క్రిప్షన్లోనే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా నేను షేర్ చేస్తాను. మీకు ఏపీకి సంబంధించినటువంటి ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి గైడెన్స్ ఏమైనా కావాలంటే కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. If you like this video, please like and share to your friends. Subscribe our Brunda Engineering Academy channel. Thank you for watching.